రీసెంట్గా kannappa movie team అయితే ట్రైలర్ డేట్ని అయితే అనౌన్స్ అయితే చేసింది. రేపు ఏప్రిల్ ఐదో తారీఖున అయితే ట్రైలర్ అయితే మన ముందుకైతే వస్తుంది. అలాగే మనకు చూసుకుంటే ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖునైతే ఈ సినిమా మన ముందుకైతే వస్తుంది. రీసెంట్గా మంచు విష్ణు గారు అయితే ఒక మీడియా సమావేశంలో మీడియా ముందుకు వచ్చి ఈ kannappa సినిమాకైతే ప్రభాస్ గారిని వస్తారు, అలాగే మోహన్ లాల్ గారు, అలాగే ప్రతి ఒక్కరిని కూడా తీసుకెళ్లి దుబాయ్లో ఒక పెద్ద గ్రాండ్ ఈవెంట్ అయితే చేసి ఈ ట్రైలర్ లాంచ్ అయితే చేస్తారని అయితే మాట్లాడుతున్నారు. కానీ మన ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ చెప్పేది ఏమనగా మంచు విష్ణు గారికి మనం కింద కామెంట్స్ అయితే చదవచ్చు, మీరు ఎక్కడ దుబాయ్లో కాదండి ఈవెంట్, దుబాయ్లో మీరు అందరూ చేసుకోండి, మోహన్ లాల్ గారు, మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు, ఇంకా కాజల్ గారు అందరూ చేసుకోండి. కానీ తెలుగు వాళ్ళ కోసం మన ప్రభాస్ గారిని మాత్రం మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఒక గ్రౌండ్ తీసుకుని అలా వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఏ విజయవాడ, కాకినాడ, రాజమండ్రి ఆ ప్రదేశంలో, కానీ హైదరాబాద్ ఒకవేళ తెలంగాణకు వస్తే ఇలా మనకి హైదరాబాద్లోని ఇక్కడ ఎక్కడైనా సరే చేస్తే చాలా మంచిదని అయితే చెప్తున్నారు. అలాగే నేను వరంగల్ అని కూడా కింద ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు అనమాట. వరంగల్లో మనకి చాలా సినిమా ఈవెంట్స్ అయితే జరుగుతుంటాయి. మరి అందులో ప్రకారంగానే ఈ kannappa సినిమాకి సంబంధించిన ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఆడియో ఫంక్షన్ ఉంటుందో ఈ ఆడియో ఫంక్షన్ ఇక్కడ జరిగితే చాలా బాగుంటుందని మేమైతే అదే ప్రభాస్ గారి ఫ్యాన్స్ గా మేమందరం కోరుకుంటున్నామని కూడా ఫ్యాన్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ సినిమా మీద చాలా మంది రూమర్స్ అయితే కల్పిస్తున్నారు, అదే చాలా ట్రోలింగ్స్ అయితే చేస్తున్నారు, హై బడ్జెట్ అని అది అని ఇది అని. కానీ వీళ్ళందరికీ కూడా మంచు విష్ణు గారు అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తారు, మీరు ఎన్ని ట్రోల్ అయినా సరే చేసుకోండి, ఈ సినిమా కేవలం మన శివయ్య కోసమే తీసాము, ఇందులో ఒక మంచి స్టోరీ ఉంది. kannappa రియల్ స్టోరీని నేను సుమారుగా రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారుగా ఒక్క సినిమా మీద ఐదు సంవత్సరాలు ఆయన టైం పెట్టి తీసిన ఫస్ట్ మూవీ ఏదైనా ఉంటే మాత్రం అది kannappa అని ఆయన కూడా చెప్పారు. దీనికి సహకారం మీదుగా మనకు మోహన్ బాబు గారు కూడా ఈ సినిమాకి ఎంత హెల్ప్ చేశారని కూడా ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ సినిమాలో ఆర్టిస్టులు చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పుడు మోహన్ లాల్ గారు ఉన్నారు, అలాగే మనకి తెలుగులోనేమో ప్రభాస్ గారు ఉన్నారు, ఇంకా కాజల్ గారు ఉన్నారు, ఇంకా చాలా పెద్ద పెద్ద మంది ఆర్టిస్టులు అయితే ఉన్నారు. మరి వీళ్ళందరిలోనే మరి మీరు ఏ హీరో కోసం మరి ఈ సినిమా చూసారని అది మరి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మరి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే రేపు రాబోతున్న ఐదో తారీఖున రాబోతున్న ఏదైతే kannappa పార్ట్ టూ ట్రైలర్ ఏదైతే ఉన్నదో ఈ ట్రైలర్ లో ప్రభాస్ గారు అత్యంత భారీ రోల్ మన ముందుకు బయటకైతే వస్తుందని మంచు విష్ణు గారు కూడా చెప్పారు. అలాగే ఇప్పుడు వరకు వచ్చిన సాంగ్స్ కానీ వీటికి కానీ ఒక మంచి రెస్పాన్స్ అయితే ఉన్నది. మంచు విష్ణు గారి మీద ఎవరైతే ట్రోలింగ్ చేసేవారో వాళ్ళందరూ కూడా నోటు మీద చేసుకునే పనిలోకి అయితే మంచు విష్ణు గారు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ సాంగ్స్ ఇవన్నీ చూసుకుంటే అందులో తన నటనతో మనందరినీ కూడా ఆశ్చర్యపరిచారనమాట విష్ణు గారు అయితే అంత బాగా అయితే యాక్ట్ చేశారు. నాకు తెలిసి ఈ సినిమా అంటే మేము రీసెంట్గా ప్రతి ఒక్కరు కూడా మనం ఫోన్స్లో అయితే ఇచ్చారు. అలాగే దీన్ని బిగ్ స్క్రీన్లో చూసుకుంటే మాత్రం మంచి ఒక మంచి మూవీ మనకు మన ముందుకైతే వస్తుందని అయితే తెలుస్తుంది. మరి మీరు ఈ kannappa movie నుంచి ఏ స్టార్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నది కింద కామెంట్ అయితే చేయండి.